శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మహాకృప చేత అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు కృప చూపిస్తున్న నా దేవునికి నేను లెక్కలేనని కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా శ్రోతలు ఎవరెవరైతే లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ దైవ సంబంధమైన కార్యక్రమంలో పాలుభాగస్తులు అవుతున్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీలో ఎవరైనా ఇదే మొదటిసారి మన ఛానల్ చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాల్సిందిగా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. John chapter 17 verse 4. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే యోహాను భక్తుడు యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఓ చక్కటి మాట మనందరికీ ఈరోజు వినిపింపు చేస్తున్నారు. మనందరికీ యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప మాదిరి. ఆ మాదిరి అయిన యేసుక్రీస్తు ప్రభువారు నోటంట వచ్చిన ఒక గొప్ప విశేషమైన, ఒక గొప్ప ఆధ్యాత్మికమైన మాట ఏమిటని చూస్తే, భూమి మీద నేను నిన్ను మహిమపరిచెదను అనే మాట మనం చూస్తున్నాం. ఈ 4వ వచనములో భూమి మీద నిన్ను మహిమపరిచితిని, ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవాది దేవునికి తెలియజేస్తున్నారు. ఈ మాట మనం కూడా ప్రభువుకి చెప్పవలసిన వారమై ఉన్నాం. ప్రభువా, నా ద్వారా ఈ భూమి మీద నిన్ను నేను మహిమపరుస్తాను. ఏదొక కార్యాన్ని చేసి ఏదొక రిజల్ట్ నేను తీసుకొచ్చి నేను మహిమపరచాలి. మనమందరము దేవుణ్ణి మహిమపరచు వారముగానే ఉండాలి. కానీ ఎక్కడ మహిమపరచాలి అని అంటే భూమి మీద నేను నిన్ను మహిమపరచు.
యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద దేవుణ్ణి ఎలా మహిమపరిచారు అని ఒకవేళ మనకేమైనా ఆలోచన వచ్చుంటే దానికి జవాబు ఇక్కడ రాస్తూ ఇలా అంటున్నాడు. ఏంటా మాట అంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి. మనం దేవుణ్ణి భూమి మీద ఎలా మహిమపరచగలము అంటే, దేవుడు మనకు అప్పగించిన పనిని నెరవేర్చడం, దాన్ని సంపూర్తి చేయడం. ఏ వ్యక్తి అయితే ఈ భూమి మీద దేవుడు తమకు అప్పగించిన పనిని నెరవేరుస్తారో, ఆ పనిని వారు జరిగిస్తారు, దాన్ని పూర్తి చేస్తారు. వారిని బట్టి మనము దేవుణ్ణి మహిమపరచు వారముగా ఉంటామని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. దేవుని పని నువ్వు చేయగలుగుతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కొన్ని పనులు మనం చూస్తే, ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు 12 సంవత్సరాల వయసులో యెరూషలేం అనే ఆ యొక్క పస్కా పండుగను ఆచరించడానికి వచ్చారు. ఆ తల్లి ఆ తండ్రి అనగా మరియా యోసేపులు యేసు తమతో ఉన్నాడు అన్న ఆలోచన చేత వారు పస్కా పండుగ నుంచి తిరిగి యెరూషలేం నుండి వారు ఒక దిన ప్రయాణం చేసి వెళ్ళిపోయారు. తీరా కొంత దూరం వెళ్ళి చూసుకున్న తర్వాత యేసు వారితో లేరని తెలుసుకుని మళ్ళీ ఆ పండగలోనికి వారు వచ్చినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయం 49వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు బోధకుల మధ్య పరిచారకుల మధ్య కూర్చొని వారితో వాదిస్తున్నట్లుగా మనం చూస్తాం. 49వ వచనంలో వారు వచ్చి, అయ్యా మరి మిమ్మల్ని వెతుకుతున్నావురా అని అంటే ఆయన అంటాడు కదా, ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పని మీద నుండవలనని మీరు ఎరగరా అని వారితో చెప్పాను. నేను నా తండ్రి పని మీద నేనున్నాను, నా తండ్రి పనిని నేను జరిగిస్తున్నాను, నా తండ్రి పనిని నేను చేస్తున్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయంలో కూడా సమరయ స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క బోధ చేత మార్చిన తరువాత ఆయనకు ఆహారం తీసుకురావాలి అనే ఉద్దేశంతో వెళ్ళిన శిష్యులు, అయ్యా నీకోసం ఆహారం తీసుకొచ్చాము అంటే ప్రభు చెప్తున్న మాట లూకా సువార్త 4వ అధ్యాయము 34వ వచనంలో యేసు వారిని చూసి, నన్ను పంపిన వానిని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముచ్చుటయు నాకు ఆహారమై ఉన్నది. ఆయన పని సంపూర్తి చేయడం, తుదముట్టించడం నా పని అయి ఉన్నది, అదే నాకు ఆహారం.
చూసారా? దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని పనిని మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం? ఎవరికి వారు తమ సొంత పనులే చేసుకుంటున్నారు, కానీ దేవుడు నా కోసం ఒక పనిని అప్పగించాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో కనుక మనం చూస్తే, వాక్యం ప్రకటిస్తున్న నేనైనా, వాక్యాన్ని వింటున్న నీవైనా ఒక విషయాన్ని గమనించాలి. అదేంటంటే, మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకు మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుడు మన కోసం ఒక పని ఇచ్చాడు. మన సత్క్రియలు చేయాలి భూమి మీద. అది దేవుని పని. దేవుడు మన ఎవరిని పని లేకుండా పంపించలేదు. ఈ భూమి మీదకి రావడమే దేవుని పని ఏదో మన ద్వారా జరగడము మనం జరగాలి. ఒకసారి యోహాను సువార్త మనం చూసిన వారమైతే పిల్లారా, ప్రతి విషయంలోనూ యోహాను భక్తుడు తెలియజేస్తూ ఉంటున్నాడు కదా, భూమి మీద నేను నిన్ను ఎలా మహిమపరిచానంటే నా పని చేసి. చాలామంది దేవుడు అప్పగించిన పనిని, మనుషులు అప్పగించిన పనిని మధ్యలో వదిలేస్తాం. మనందరికీ నోవాహు తాత యొక్క కథ బాగా తెలుసు. 40 దినాలు ప్రచండమైన వర్షం. ఈ ప్రచండమైన వర్షం కురవడం, జీవరాశులన్నీ చనిపోవడం, ఓడ ఆ యొక్క ప్రవాహములో వరదలో తేలడం మనందరికీ తెలుసు. 40 దినాలు ప్రచండ వర్షం అయిపోయిన తర్వాత ఓడ 40 రోజులు ఆ నీటి మీద నడుస్తూ ఉంది. నీళ్లు ఎంతవరకు ఉన్నాయి, అక్కడ పరిస్థితి ఏంటి అని చెప్పి ఆదికాండం 8వ అధ్యాయంలో వాడలో నుంచి అంట నోవాహు తాత ఒక కాకిని బయటకు వదిలాడంట. కాకి కాకి నువ్వు నాకు పని చేసి పెట్టాలి అని అంటే, కాకంట వాడలో నుంచి బయటికి ఎప్పుడైతే వచ్చిందో దేవుడి పనిని మర్చిపోయింది, తన పని తాను చేసుకోవడం మొదలుపెట్టింది. అందుకనేనేమో వెళ్ళిన కాకి తిరిగి రాలా, అప్పగించిన పనిని పూర్తి చేయలే. కొంతకాలం నోవాహు తాత చూచి, ఓహో ఇదంతా కాకి బుద్ధి కదా, నేను దానికి పని అప్పగిస్తే అది ఎక్కడ చేసి పెడుతుందిలే అని ఆలోచన చేసి ఒక నల్లటి పావురాన్ని తీసుకొని వాడలోంచి వదిలాడంట. మొదటిసారి దాన్ని వదిలినప్పుడు అది నిలవడానికి కూడా స్థలము లేని ఆ యొక్క ప్రాంతం అంతా తిరిగి మళ్ళీ తిరిగి తాతగారి దగ్గరికి వచ్చింది. ఏం చెప్తుందో తెలుసా? నీవు నాకు అప్పగించిన పనిని నేను నెరవేర్చాను. రెండవసారి ఆ వాడలోంచి ఆ పావురాన్ని వదిలినప్పుడు ఒలీవల ఆకుని తుంచి తన పనిని తను పూర్తి చేసుకుంది. ఈరోజు కాకిలాగా దేవుడు అప్పగించిన పనిని విడిచిపెడుతున్నావా? పావురంలాగా దేవుడు అప్పగించిన పనిని సంపూర్తి చేస్తున్నావా? ఈరోజు పని దేవుడు అందరికీ ఇస్తున్నాడు, కానీ పూర్తి చేసేవారు కొంతమంది అయితే పూర్తి చేయని వారు మరికొంతమంది.
ఇలాగ మనం చెప్పుకుంటూ ఉంటే ప్రియులారా, నిర్గమకాండం 39, 40 అధ్యాయాల్లో కూడా దేవుడు ప్రత్యక్ష గుడారం కట్టమని మోషేకి తెలియజేశాడు. మోషే నమ్మకంగా ఆ పనిని జరిగించినట్లుగా కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇలా చెప్పుకుంటూ ఉంటే ప్రియులారా, చాలామంది దేవుడు అప్పగించిన పనిని, యజమానులు అప్పగించిన పనిని కూడా చేస్తున్నారు. ఆదికాండం 24వ అధ్యాయం మనందరికీ తెలుసు. అబ్రహాముకి ఒక ఆలోచన వచ్చింది, నా కుమారుడైన ఇస్సాకుకి వివాహం చేయాలని. ఎలియాజరు అయిన పెద్దదాసుని పిలిచాడు, 10 ఒంటెలు ఇచ్చాడు, కావలసిన బంగారం ఇచ్చాడు. ఎల్లు, నా కుమారుడు కొరకు నీవు కనాను ప్రాంతంలో స్త్రీని తీసుకురావాలన్నప్పుడు బాధ్యతగా వెళ్ళాడు. ఆ ప్రాంతంలో లాబాను తగలడం, రిబ్కా ఎలియాజరుకి నచ్చడం, ఆమెలో దేవుని కార్యాలు చూడడం, వెంటనే ఆమె ఎలియాజరుని తన ఇంటికి తీసుకువెళ్ళడం. లాబాను అంటాడు కదా, రండి ఆతిథ్యాన్ని స్వీకరించండి, భోంచేయండి అంటే ఓ చక్కటి మాట ఎలియాజరు నోటి మనం చూస్తాం. ఆదికాండము 24వ అధ్యాయం 33వ వచనంలో, అతనికి భోజనం పెట్టించిన కానీ అతడు నేను వచ్చిన పని చెయ్యక మునుపు భోజనము చేయననగా. చూసారా, నాకు వచ్చిన పని ఒకటి ఉంది, అది చేయకుండా నేను భోజనం చేయను. నాకు అప్పగించిన పనిని నేను చేయకుండా నేను భోజనం చేయను. ముందు నా పని అవ్వాలి, దాని తర్వాత ఏదైనా. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయంలో కూడా 7 అన్నదమ్ముల్ని కాదన్నాడు. 8వ వాడు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నాడు, కడచడి వాడు దావీదు. అయితే బైబిల్ చరిత్రలో లేకపోయినా మనం అక్కడ ఒక విషయాన్ని గమనించవచ్చు. అదేంటంటే, ఈ లోపంట యెషయా గారు సమూయేలు గారిని పిలిచి, అయ్యా నా కొడుకు వచ్చేలోపు మొదట భోజనం చేయండి అంటే, లేదు లేదు, కావాలి అయితే కాసేపు కూర్చుందామే కానీ భోజనం చేయను, ఎందుకంటే నేను ఒక పని మీద వచ్చాను, ఆ పనిని చేయకుండా నేను భోజనం చేయను. చూసారా, భక్తులందరికీ తెలుసు దేవుడు మాకు పని అప్పగించాడు, ఆ పనిని మేము నెరవేర్చకుండా ఆహారం మేము ముట్టుకోకూడదు. ఎందుకంటే భూమి మీద నేను నిన్ను మహిమపరచాలి. ఈరోజు వాక్యం వింటూ ఉండగానే దేవుణ్ణి మహిమపరచాలి, ఈ భూమి మీద ఉంటుండగానే దేవుడి పని చేయాలి అని ఆశపడుతున్నావా? అసలు దేవుడి పని ఎలా ఉంటుంది? దేవుడి పని చేస్తున్నాము అన్నప్పుడు ఎలాంటి అనుభవాలు గుండా మనం వెళ్తాము? అసలు దేవుని పని ఎలా ఉంటుందో కొన్ని విషయాలు మీ ముందు నేను పెట్టి త్వర త్వరగానే ముగిస్తాను. చూడండి ప్రియులారా, మొట్టమొదటి అనుభవాన్ని మనం చూసిన వారమైతే యోహాను సువార్త 3వ అధ్యాయం. యోహాను సువార్త 3వ అధ్యాయం మనందరికీ తెలుసు. బాప్తిస్మిచ్చి యోహాను. బాప్తిస్మిచ్చి యోహాను ఒక పని మీద భూమి మీదకి పంపబడ్డాడు. అతడు ఒక బోర, ఒక శబ్దము. అతడు వెలుగు కాదు, వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు ఆ వెలుగు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా పని జరిగించిన బాప్తిస్మిచ్చి యోహాను గురించి చెబుతూ యోహాను సువార్త 5వ అధ్యాయం యోహాను సువార్త 5వ అధ్యాయం 33వ వచనం కానీ చదువుతాను చూడండి. మీరు యోహాను నొద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. నేను మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలనని ఈ మాట చెప్తున్నాను. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడుతుంది. అయితే యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యము కలదు. అదేమనినా నేను నెరవేర్చుటకు తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చుచున్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. నా క్రియలు తండ్రి నన్ను పంపాడని, నా క్రియలు, నా పనులు నేను చేస్తూ ఉన్నా అదే నా క్రియలే నాకు సాక్ష్యం ఇస్తున్నాయి. నా క్రియలే నాకు సాక్ష్యం ఇస్తున్నాయి. నా పనులే నాకు సాక్ష్యం ఇస్తున్నాయి. నేను ఒక సాక్షిని. మనమందరము కూడా ఒక సాక్షులము. మన చేతి పనుల వలన దేవునికి మహిమ రావాలి. ఈ భూమి మీద దేవునికి ఎలా మహిమ వస్తుంది? ఏ పని చేస్తే మహిమ వస్తుందంటే దేవుడి పని చేస్తే. మన పని నిన్ను సాక్ష్యాన్ని, నువ్వు దేవుని బిడ్డవని, దేవుని యొక్క నమ్మిన వ్యక్తివని సాక్ష్యం ఇస్తున్నాయి. ఇలా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. దేవుని మహాకృప, దేవుని మహాకృప. దేవుడు నాకు 3 పరిచర్యలు ఇచ్చాడు. ఈ 3 పరిచర్యలు జరిగిస్తూ ఆయా ప్రాంతాలు సువార్త ప్రకటించిన కొన్ని పర్యాయములు వారాల్లో 1-2 రోజులు, అలాగే రెండో పూట కొంతకాలం నాకు ఖాళీ దొరుకుతుంది. ఈ ఖాళీ దొరుకుతున్న సమయంలో ఏదైనా ఒక మంచి పని చేయాలని జీసస్ లేదా మరణాత బుక్ షాప్ అనగా క్రిస్టియన్ బుక్ షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బుక్ షాప్లో కూర్చున్నప్పుడు కొంతమంది నాతో చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఈ బుక్ షాపులో మీరు చక్కగా జరిగిస్తున్నారు, ఇంకా మీకు తెల్లవారుజాము 10 వరకు ఖాళీ ఉంటుంది కనుక కుదిరితే మీ షాప్ ముందు ఖాళీ ఉంది కనుక టీ పెట్టుకోండి అన్నారు. అప్పుడు నేను వారితో మాట చెప్పాను, అయ్యా నేను వ్యాపారం చెయ్యాలి అని అనుకోవట్లా, ఎందుకంటే నేను చేసే పని దేవునికి మహిమ తీసుకురావాలి. టీ పెట్టడం వల్ల దేవునికి అవమానం రాదు. టీ తాగేవాడు ఖచ్చితంగా సిగరెట్ అడుగుతాడు. ఈ సిగరెట్ కోసమైనా సరే నా షాపుకు రాకుండా సిగరెట్ లేదు కాబట్టి మీ దగ్గర రావట్లేదు అంటాడు. కొంతకాలం డబ్బు రుచి చూచి నేను ఏమనిపిస్తుంది తెలుసా, ఆ సిగరెట్ కూడా నేను అమ్మితే వాడు నా దగ్గరికి వస్తాడు కదా, ఇంకో నలుగురు వస్తారు కదా మన దగ్గరికి అని ఆలోచన చేత నా చేతితో నేను సిగరెట్లు కూడా అమ్మాల్సి వస్తుంది.
అంటే నేను చెప్పొచ్చే మాట ఏంటో తెలుసా ప్రియులారా? ఒక సేవకుడిగా ఉన్న నేను ధనం కోసమో వ్యాపారపు అభివృద్ధి కోసమో ఒక దాన్ని పెడితే ఖచ్చితంగా అందులో పాపం ఉంది. నా చేతులారా నేనే ధూమపానం, మద్యపానం నిషేధించి దేవుని పనికి అవి ఆటంకాలుగా ఉండకూడదని నేను ఆలోచిస్తుండగా, అదే నాకు వ్యాపారం అయితే నేను దేవునికి ఎంత అవమానం తెస్తాను. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు సైతం వారి వ్యాపారాల్లో అమ్మకూడని వాటిని, జరిగించకూడని వాటిని జరిగిస్తారు. ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన ఒక బంధువు వ్యాపారం పెట్టాడు. తప్పదు అనుకున్నాడు, సిగరెట్లు కూడా అమ్ముతున్నాడు. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. అయితే ఆ సిగరెట్లు అమ్ముతున్న దాంట్లో రోజుకు 200 కూడా రావట్లేదంట. అయితే ఆయన చేసిన మరొక పని ఏంటంటే, అయ్యగారు సిగరెట్లు వ్యాపారం చేసిన రూపాయి మిగలట్లేదండి, కానీ బ్రాందీ అమ్మితే రూపాయి మిగిలిద్దంట అని చెప్పి ఈ మధ్యకాలంలో బ్రాందీ కూడా పెట్టానండి అని చెప్పినప్పుడు నాకు బాగా దుఃఖం వచ్చింది. ఎందుకంటే ఈరోజు మనుషుల ధనం కోసం ఒక క్రైస్తవుడు ఏది అమ్మాలో, ఏది అమ్మకూడదో, ఏది తన దగ్గర ఉండాలో, ఏది తన దగ్గర ఉండకూడదో ఈరోజు తన సాక్ష్యాన్ని కోల్పోతున్నాడు. నిజమే, ఈరోజు క్రైస్తవుడు ఏది అమ్మాలో ఏది అమ్మకూడదో కనీస జ్ఞానం ఉండట్లేదు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, అది పెడితేనే, అది అమ్ముతేనే దేవుడు నిన్ను పోషిస్తాడా? అది అమ్మకుండా దేవుడు నిన్ను పోషించలేడా? నీ సాక్ష్యాన్ని నువ్వు కోల్పోతున్నావు. ఒక తాగుబోతుడు, ఒక తిరుగుబోతుడు, ఒక జోతగాడు నీ వ్యాపార స్థలం దగ్గరికి వచ్చి అసహ్యమైన వాటిని, దేవునికి ఇష్టం లేని దాన్ని జరిగిస్తూ ఉండగా గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా ఆ వ్యక్తి దానికి ఖచ్చితంగా బానిసైపోతాడు. వ్యాపారానికి బానిసైన వాడు ఆ మద్యపానం దానికి ఆ యొక్క దానికి కూడా బానిస అయిపోయి ఒకానొక దినమున ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా విడిచిపెడతాడు. నువ్వు చేసే పని నీకు సాక్ష్యం ఇవ్వాలి. నువ్వు చేసే వ్యాపారం నిన్నేంటో గుర్తించాలి. కాబట్టి మన పనుల ద్వారా దేవునికి మహిమ ఎలా వస్తుందో తెలుసా? మన సత్క్రియలు, మన క్రియలు, మన పనులు సాక్ష్యం ఇస్తాయి. యోహాను యొక్క సాక్ష్యము గొప్పదండి. అతని గురించి ఏం చెప్పాడు తెలుసా? మండుచూ ప్రకాశించేవాడు, ఎక్కడ ఆరిపోయిన దీపం కాదు. అతని సాక్ష్యం, అతను వెలుగు కాకపోయినా వెలుగును తనలోనికి తెచ్చుకున్న తరువాత ఆ వెలుగు ఆరిపోలేదు, కానీ మండింది, మండించింది, ప్రకాశింపచేసింది. ఈరోజు ఈ మాట మనం చెప్పగలమా? నేను మండాను, దేవుడి పని నన్ను మండించింది, దేవుని వాక్యం నన్ను మండించింది, అందుకే పాపం జోలికి వెళ్తలేదు, శాపాల జోలికి వెళ్తలేదని నువ్వు నేను చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. కాబట్టి నీ చేతి పనులు దేవుడు నీకు సాక్ష్యం ఇవ్వాలి, మహిమ తీసుకురావాలి అంటే నీ పనుల్లో పాపం లేకుండా చూసుకో. నీ పనులే నీకు సాక్ష్యం ఇస్తాయి.
తద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తే యోహాను సువార్త 9వ అధ్యాయం 3వ వచనంలో యేసుక్రీస్తు శిష్యులు అడుగుతారు, అయ్యా ఈ గుడ్డివాడు తాను చేసిన పాపమా, తల్లిదండ్రులు చేసిన పాపమా, దేనికి గుడ్డివాడు అయ్యాడు అని అన్నప్పుడు ప్రభువే స్వయంగా చెప్పిన ఒక గొప్ప మాట చూడండి. యేసు వీడైనను వీని కన్నవాడైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాను. దేవుని క్రియలు నీ యందు ప్రత్యక్షం అవ్వాలి. నువ్వు ఎలా ఉన్నావా అన్నది ముఖ్యం కాదు, దేవుని పనికి నువ్వు ఎలా ఉన్నావా అన్నది ముఖ్యం. దేవుని పని చేస్తున్నావా లేదా అన్నది ముఖ్యం. ఈరోజు చాలామంది ప్రియులారా దేవుని భక్తులుగా పిలువబడుతున్నారు, కానీ దేవుడు వాడుకోలేని స్థితిలో ఉన్నారు. ఇలా చెప్తాను గమనించండి. సంసోను దేవుడు బలమిచ్చాడు, కానీ ఆ బలాన్ని తన చెడ్డ పనులకు వాడుకున్నాడు. సొలొమోనుకి జ్ఞానం ఇచ్చాడు, కానీ తన జ్ఞానం భార్యలకు ఉపయోగించాడు. మన జీవితంలో కూడా దేవుడు మనకిస్తున్న తలాంతును దేవునికి వాడుతున్నామా? దేవుని మహిమను పరిచేటట్లుగా దాన్ని దేవుని పనులో పెడుతున్నామా? కొంతమందికి డ్రమ్ వాయించే టాలెంట్ దేవుడు ఇచ్చాడు, కానీ రోడ్డు మీద ఆర్కెస్ట్రాలో డ్రమ్ కొడతారు, కానీ మందిరంకి వచ్చి డ్రమ్ కొట్టరు. దేవుడు కొంతమందికి పాటలు పాడే వరం ఇచ్చారు, ఆర్కెస్ట్రాలోనూ ఇతర చోట్ల పాటలు పాడతారు, కానీ దేవుని మందిరానికి వచ్చేటప్పటికి వారి స్వరాన్ని ఎందుకు వారు దేవుని కొరకు ఉపయోగించారు. దేవుడు మనకిచ్చిన చదువుని, దేవుడు మనకిచ్చిన తలాంతుని, దేవుడు మనకిచ్చిన అనుభవాలు అన్నిటినీ కూడా దేవునికి మనం ఎంతవరకు ఉపయోగిస్తున్నాం? ఈరోజు చాలామంది తమ టాలెంట్ తమ ఉద్యోగాలకు ఉపయోగిస్తున్నారు, తమ టాలెంట్ తమ యొక్క కుటుంబానికి ఉపయోగిస్తున్నారు, కానీ తమ టాలెంట్ దేవునికి ఉపయోగించట్లేదు. దేవుడు నీ ద్వారా మహిమపరచబడాలంటే నీ టాలెంట్, నీ చేతి పనులు, నీ కార్యాలు, నీ ధనము సమస్తము దేవుని కొరకు ఉపయోగపడాలి. ఇక మూడోది మనం చూసిన వారమైతే ఇదే యోహాను సువార్త 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు తెలియజేస్తున్నారు. 13వ వచనం కానించి, బోధకుడనియు ప్రభు అనియు మీరు నన్ను పిలుచున్నారు, నేను బోధకుడును ప్రభువును గనక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకని పాదములు ఒకడు కడగవలసినది. నేను మీకు చెప్పిన ప్రకారం మీరు చేయవలెను, మీకు మాదిరిగా ఇలాగూ చేసి తిని అంటున్నాడు. మనం 31వ వచనం కాని యోహాను సువార్త 13వ అధ్యాయం 32వ వచనం కాని చూడండి. దేవుడు ఆయన యందు మహిమపరచబడిన ఎడల దేవుడు తన యందు ఆయన మహిమపరచును, వెంటనే ఆయనను మహిమపరచును. ప్రియులారా, ఈ కొంతకాలము మీరు కూడా ఉండును, ఉందును, మీరు నన్ను వెతుకుదురు, నేను ఎక్కడికి వెళుదునో అక్కడ మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారం ఇప్పుడు మీతో చెప్పుచున్నాను. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను, మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకడు ప్రేమింపవలెను. మీరు ఒకరిని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. మనం ప్రేమించే వారముగా ఉండాలి. దేవునికి భూమి మీద ఎలాగా మహిమ వస్తుందో తెలుసా? ఆయనలో ఉన్న ఒక తత్వం, ఒక ఆజ్ఞ ప్రేమించడం. మీరు మిమ్మల్ని ప్రేమించుకున్నట్లే ఇతరులను కూడా ప్రేమించాలి. క్రైస్తవుడు అసహించుకోడు. క్రైస్తవుడు ఎవరిని దూరం పెట్టడు. క్రైస్తవుడు అందరినీ ప్రేమిస్తాడు. ఎందుకంటే యేసు ప్రేమ మనందరినీ ప్రేమిస్తుంది. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన ప్రేమ మన కొరకు చనిపోయింది. మనం ఇంకా ద్రోహులమై ఉండగానే ఆయన సిలువెక్కాడు. మనం ఇంకా గొప్పవారం అవుతామని కాదు ప్రభు చేసింది, మనం కూడా ఆయనలాగా మారతామని, ఆయనలాగా జీవిస్తామని, భూమి మీద ఆయనను మహిమపరుస్తామని. ఎలాగా? ఆయన పని చేస్తూ, ఆయన కొరకు సాక్షిగా జీవిస్తూ, ఆయన వల్ల ఇతరులను ప్రేమిస్తూ. ఆయన పని భూమి మీద ఉన్నాయి. అవి చేయగలిగితే మీరు క్రైస్తవులా, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అని లోకం గుర్తించగలుగుతుంది. దేవునికి భూమి మీద మహిమ వస్తుంది. ఈరోజు మనం చేయవలసిన ఒక పని, ఒక లక్ష్యం, పని మీద లక్ష్యం ఉంచుదాం. పని మీద లక్ష్యం ఉంచుదాం. దేవుని పని మీద లక్ష్యం ఉంచుదాం. దేవుని పని మీద లక్ష్యం ఉంచుదాం. అందుకే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడు. ఆయన మరణాన్ని గుర్తు చేసుకొని అయినా సరే, ప్రభువా నీ పని మీద లక్ష్యం ఉంచుతానని ఒక నిరీక్షణ కలిగి జీవించేవారైతే రండి, కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమా ఘనత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.